హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు డబ్బులు కావాలమ్మా, రేపు సెంటరింగ్ చేస్తారు, ఈరోజే కర్రలు అవి తేవాలి, నేను ఆల్రెడీ పురమాయించాను, అక్కడ అడ్వాన్స్ ఇవ్వలేదు. అవునా, సరే ఎంత ఇవ్వను, ఒక 10,000 ఇవ్వమ్మా అని సూర్య అనగానే అప్పుడే పని నుంచి వచ్చిన రవి ఆ మాటలు విన్నాడు. సరే డబ్బులు తెస్తానని దేవిగారు లోపలికి వెళ్ళి డబ్బులు తెచ్చి సూర్యకిచ్చారు. అమ్మా 20,000 ఎందుకు ఉంచు, అస్తమానం ఇంటి ఖర్చులకి నన్ను ఏం అడుగుతావు, సెంట్రీలు కర్రలు చూసుకుని కూలి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసేయ్ సరిపోతుంది. సరే అమ్మా అని సూర్య వెళ్ళగానే రవి ఆలోచిస్తూ మెట్ల మీద కూర్చున్నాడు. రవిగారు టీ తీసుకోండని అతని చేతికి టీ గ్లాస్ ఇచ్చి వాటర్ బాటిల్ పక్కనే పెట్టింది. టీ తాగి గదిలోకి వచ్చాడు రవి. అప్పటికే అతని బట్టలు తీసి బెడ్ మీద పెట్టింది సుజాత. ఎప్పుడూ లేనిది ఆమె ముఖం ఏడ్చినట్టు కనిపించేసరికి సుజాత, ఏంటి రవి గారు ఏమైంది, ముఖం అలా ఉంది? ఏం లేదు అని అతని చేతికి టవల్ ఇచ్చి, నీళ్లు చల్లారిపోతాయి, తొందరగా స్నానం చేసి రండి. ఖర్చులకి నాకు 500 ఇచ్చారు కదా, 300 ఖర్చు పెట్టాను అంటే కిరాణా అవి తెచ్చాను, మిగిలిన 200 మీరు పెట్టిన ప్లేస్లో పెట్టాను అని బయటకు వెళ్తుంటే ఆమె చేతిని పట్టుకున్నాడు. ఆశ్చర్యంగా చూసింది. పిల్లలెక్కడా? ట్యూషన్కి వెళ్లారు. కూర్చో ముందు, కూర మాడిపోతుంది, కట్టేసొస్తాను. ఏం మాడదని ఆమె చేతికి డబ్బులు ఇచ్చాడు. 5,000 చూడగానే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఈ డబ్బులు ఎక్కడివి? రెంట్కి ఇండ్లు ఇచ్చాం కదా, ఈ నెల నుంచి అద్దె పెంచాను, ఫోన్పే చేశారు, వస్తూ వస్తూ ఏటీఎం నుంచి తీశాను, ఇవి కూలి పనులు అంటూ మరో 1200 ఆమె చేతిలో పెట్టాడు. ఏంటి 1200? ఆ అవును, ఎక్స్ట్రా పని ఒప్పుకున్నాను. ఉంది ఉంది కదా భవానీ, భోజనం ఖర్చుతో సహా ఓనర్ దగ్గర డబ్బులు తీసుకుంది. ఓనర్కి దానికి బాగా లింక్ ఉంది కదా, ఇది ఎంత అడిగితే అంత ఇస్తాడు అని ఆమె కేసు చూసి, ఏంటి అలా ఉన్నా? ఏం లేదు, ఆ భవానీ మంచిది కాదు కదా, అదే నా భయం. ఏడ్చావులే, కానీ నువ్వు ఏంటి అలా ఉన్నావు? మీరు అన్న మాటలకి నేను మాటలు పడ్డాను. ఏంటే నువ్వనేది? అవును అంటూ జరిగిన గొడవ అంతా విన్న రవి మౌనంగా ఉండిపోయాడు. ఆ పిల్ల మాటలు విని మీ అమ్మ కూడా నా మీద తిరగబడుతుంది. ఎందుకండి మనం అంటేనే ఇష్టం ఉండదు. ఇంకా ఆపుతావా? అయినా తప్పు నీది కాదు. నేను కట్టినంత మాత్రాన అంత దురుసుగా నువ్వు ఎందుకు బట్టలు వేశావు? ఆ పిల్లని బట్టలు తీయి అని మాట అనాలి కదా. పిచ్చి పనులు చేసి పరువు తీసుకోకు. నన్ను ఎవరు ఏమన్నా మీకు చీమ కొట్టినట్టు కూడా ఉండదు. నేనంటేనే లోకువ నీకు. ఏంటి ఆ మాటలు? ఎవడైనా పెళ్ళాన్ని ఏమన్నా అంటే తిరగబడే వాళ్ళని చూశాను, కానీ నువ్వు మాత్రం అలా కాదు. నన్ను ఎంతమంది తిట్టినా సరే ఏం మాట్లాడవు అంటూ రవిపై కోప్పడింది. ఏ ఆపు అంటూ కోపంగా సుజాతను చూశాడు. ఏడుస్తూ రవిని హత్తుకుంది. నాకు తెలుసు ఎప్పుడు ఎలా మాట్లాడాలో.
అయినా తప్పు నీది, అందుకే కామ్గా ఉన్నాను, అర్థం చేసుకో అని బుజ్జగించి స్నానానికి వెళ్ళాడు. తన భర్త మాటలకి మనసులో ఆనందపడింది. రవి ఎప్పుడైనా తన వైపు ఉంటాడని. స్నానానికి వచ్చిన రవి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు. ఆ సమయంలో బెడ్షీట్లు తీద్దామని పెట్ట వైపుకు వచ్చింది మహా. ఏంటి ఈ టైంలో ఫోన్ చేశా? రేపు పని ఓనర్ దగ్గరే, నేను రాను, మధ్యాహ్నం వస్తాను, నువ్వే వచ్చి పికప్ చేసుకో. ఏంటి నేనొచ్చి నిన్ను పికప్ చేసుకోవాలా? ఆ అవును. ఏమైంది రవి, రావా? అది కాదు భవానీ, పని మధ్యలో ఏం వస్తాను చెప్పు. నీకు ఊరకనే 1200 ఓనర్ ఎందుకు ఇస్తున్నాడు? నన్ను చూసే కదా. రేపు కూడా అంతే, కూలి కావాలితే మధ్యాహ్నం ఇంటికి రా రవి గోముగా అంది. ఆ మాటలకి రవి ఒక్కో క్షణం టెంప్ట్ అయ్యాడు. కానీ అంతలోనే స్పృహలోకొచ్చి సరే వస్తాను భవానీ, లంచ్ బాక్స్ ఏం తెచ్చుకోకు, నీకు ఓనర్కి వంట నేను చేస్తానులే. అవసరం లేదు, మా ఆవిడ వంట చేస్తుంది, ఉంటాను, మధ్యాహ్నం వస్తానని ఫోన్ కట్ చేయగానే ఆ మాటలు విన్న మహా ఆలోచిస్తూ లోపలికి వచ్చింది. సుజాత బయట పనిచేసుకోవటం చూసి విషయం చెప్పాలనుకుంది. కానీ తనపై కోపంగా ఉండేసరికి ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అనుకుని బెడ్షీట్లు ముడత పెట్టి దేవిగారి దగ్గరకు వచ్చింది. అత్తమ్మ. ఏంటి మహా? అది బావగారు భవానీతో ఫోన్ మాట్లాడుతున్నారు అని విషయం చెప్పింది. అంతా విన్న దేవిగారు మౌనంగా ఉండిపోయింది. ఈ విషయం అక్కతో చెప్పాలనే అనుకున్నాను అత్తమ్మ, కానీ భార్యాభర్తల మధ్యన ఎలాంటి గొడవలు వస్తాయో అని భయం వేసి చెప్పలేదు. ఒక్కసారి అక్కతో మాట్లాడండి అత్తమ్మ. నేను మాట్లాడతాను మహా, అయినా అది పనికి రాకపోతే వీడు మధ్యాహ్నం ఇంటికి వెళ్ళి దాన్ని ఓనర్ దగ్గరికి తీసుకువెళ్ళటమేంటి? వాడికి ఇది వండి పెడతాను అంటమేంటి? చూస్తుంటే అది వీడిని గుప్పిట్లో లాక్కొని వాళ్ళని చూస్తుంది. చెప్తాను, నువ్వు ఈ విషయంలో వాళ్ళిద్దరితో ఏం మాట్లాడకు మహా. నేను ఎందుకు మాట్లాడతానత్తమ్మా? మీరు అంతలా చెప్పాక నేను ఈ విషయం మాట్లాడను. బెడ్షీట్లు లోపల పెట్టేయనా? ఆ పెట్టే తల్లి అని బయటకు వచ్చి కూర్చుంది. స్నానం చేసి తన గదికి వెళ్తున్న రవిని చూసి వీడిలో మార్పు వస్తుంది. ఆ భవానీ వల్లే వీడికి అసలే డబ్బు పిచ్చెక్కువ, ఆ డబ్బు మాయలో దాని వల్ల చిక్కుకుంటాడు. ఈ విషయం సుజాతతో మాట్లాడాలనుకుంది. నైట్ అందరూ భోజనం చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళారు. వంటగదంతా సర్దుకొని ప్లేట్లో కట్ చేసిన ఫ్రూట్స్ అవి పెట్టుకుని తమ రూమ్కి వచ్చింది మహా. అప్పటికే సూర్య ఇంటి ఖర్చులన్నీ ఒక బుక్లో రాస్తున్నాడు. ఏమండి ఇంకా ఏం రాస్తున్నారు? ఏమన్నా ఉంటే పొద్దున్న చూసుకోండి, కాసేపైనా రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అతని ఎదురుగాను కూర్చుంది. 5 నిమిషాలు మహా, అమ్మా నాన్న ఇంటి కోసం డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళకి లెక్క చెప్పాలి కదా, ఇచ్చారని మనం ఖర్చు చేయకూడదు, ఇంటికి మాత్రమే అవి వాడుతున్నాను అని సెంటరింగ్ లెక్కలు రాస్తూ డబ్బు ఎంతైనా కౌంట్ చేసుకుంటే మురిపెంగా భర్తను చూసుకుని రెప్పవేయటం మర్చింది. ఎంతో ఎంతో అందగాడు, అర్థం చేసుకునే మనసు, వెలకట్టలేని ప్రేమతో అనుక్షణం నన్ను మాయ చేస్తున్నారు. ఈ జన్మకి నాకు ఇంకేం కావాలి అనుకుని మనసులోనే సూర్యని ముద్దు చేసింది.